ఎవరైనా ఫస్ట్ వీడియో చూడకపోతే చూడండి, ఆ వీడియో చూస్తే ఈ వీడియో అర్థమవుతుంది అనమాట. ఇక చైన్లో నుంచి ఇంటికి వెళ్దాం, పిల్లలు చికాకు చేస్తున్నారు. నేను తోటలో చెత్త పీకుదామని ట్రై చేసా కానీ మా పిల్లలు పీకనివ్వట్లేదు అస్సలు. అంతా చికాకు చేస్తున్నారు, చెట్లన్నీ పీకేస్తున్నారు అనమాట. ఇక వెళ్తా నాన్న అనేసరికి వెళ్ళండమ్మా, కానీ కొన్ని దోసకాయలు ఇక్కడ పెట్టి తీసుకెళ్ళండి అన్నారు. సరేలే తీసుకెళ్తా, ఎక్కడ పెట్టా నాకు దొరకట్లేదు అనమాట, చూపిస్తారా అని తీసుకెళ్ళాడు. ఇక్కడేమో మా నాన్న అరకదున్నుతాడు కదా, అన్ని మిరపకాయ చెట్ల కొమ్మలన్నీ ఇరిగిపోతున్నాయి అన్నమాట. వాటికి ఎన్ని మిరపకాయలు ఉన్నాయో చాలా బాధేసింది. ఇరిగిపోతున్నాయి అంటే మా నాన్న ఇరిగిపోతాయిరా, పాటు చేసేటప్పుడు ఖచ్చితంగా ఇరిగిపోతారా ఏం కాదులే అంటే, అవి మేము ఖమ్మం తీసుకెళ్దాము, కూరలో కానీ పచ్చట్లో కానీ నూరుకొని చాలా బాగుంటాయని ఇక తీసుకెళ్తున్నాం అనమాట. ఇక్కడ మా నాన్న దోసకాయలు దాచిండు, ఇంకా వంకాయ చెట్లు కూడా వేసిండంట, ఇంకా గనిసిగడ్డ చెట్లు కూడా వేస్తే అవి కూడా చూపించుతారా అని అన్నాడు. కొన్ని ఏమో నువ్వు ఖమ్మం తీసుకెళ్ళు, కొన్ని ఏమో ఇంటికాడ పెట్టు అన్నాడు. ఇక్కడ గనిసిగడ్డ చెట్లు వేసిండు, చూపెడతాను చూడండి. చాలా భలేగా పెరిగినాయి, మంచిగా పెరిగినాయి అనమాట. ఇంకా వంకాయ చెట్లు కూడా పెరిగినాయి, మొన్న వంకాయలు కూడా కాసినాయంట, బాగున్నాయి. ఇంకా బంతి చెట్లు కూడా వేస్తారు. బంతి చెట్లు తోట కింద వేస్తారంటే పురుగులు పడకుండా వేస్తారు. నచ్చితే సబ్స్క్రైబ్ my channel.